1947 ఆగస్టు 15 అర్ధరాత్రి సమయంలో మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. దేశానికి స్వాతంత్ర్యం రావడంలో మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, తిలక్ వంటి ఎందరో నాయకులు కారకులని మనందరికీ తెలిసిందే. అయితే వీరంతా మన స్వాతంత్ర్యానికి ప్రత్యక్ష కారకులు అయితే అప్పటి ప్రపంచంలో కొన్ని దేశాలు అవి అవలంబించిన విధానాల వల్ల మన స్వాతంత్ర్యానికి పరోక్షంగా కారకులయ్యాయి. మరి అలా మన దేశ స్వాతంత్ర్యానికి అప్పట్లో పరోక్షంగా కారణమైన దేశాలు, వాటి అధ్యక్షులు, నాయకుల గురించి వివరంగా తెలుసుకుందాం. Let's begin our episode. స్వాతంత్ర్యానికి కారణమైన వాటిలో నెంబర్ 1 జర్మనీ. మన దేశ స్వాతంత్ర్యానికి అప్పట్లో పరోక్షంగా ఎక్కువగా సహాయపడిన దేశం జర్మనీ. ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధంలో జర్మనీ ఒక సూపర్ పవర్గా వ్యవహరించి హిట్లర్ అన్నీ తానై మిత్రరాజ్యాలైన బ్రిటన్, ఫ్రాన్స్లను దారుణంగా దెబ్బతీశాడు. ఎంతలా అంటే ఫ్రాన్స్ను మొత్తం ఆక్రమించి బ్రిటన్ను కూడా దాదాపు సగం ఆక్రమించి కీలక యుద్ధ సామాగ్రి, దాని యొక్క ఎకానమీని దారుణంగా దెబ్బతీశాడు. తర్వాత అదే సమయంలో బ్రిటన్ను సగం ఆక్రమించిన తర్వాత అప్పుడే అతడు ఒక చిన్న తప్పు చేశాడు. అదే సమయంలో సోవియట్ పైకి తన యొక్క సైన్యాలను పంపి సోవియట్ వేసిన కొన్ని ఎత్తులతో చిత్తయ్యాడు. ఈ విషయం పక్కన పెడితే నిజానికి అప్పటి వరకు ప్రపంచంలో ఒక సూపర్ పవర్గా ఉండి ప్రపంచంలో విశాలమైన దేశాలను వలసవాద దేశాలుగా మార్చుకున్న బ్రిటన్కు జర్మనీ రూపంలో, హిట్లర్ రూపంలో చావు దెబ్బ వినిపించింది. బ్రిటన్ డిఫెన్స్ సిస్టమ్ను నాజీ సైన్యాలు కోలుకోలేని విధంగా దెబ్బతీశాయి. ఎంతలా అంటే ఆ సమయంలో అమెరికా, సోవియట్ యూనియన్ లేకపోయింటే బ్రిటన్ ధ్వంసమయ్యేది. దీనివల్ల ఇప్పుడు గనుక వలసవాద దేశాలు ఏకమైతే మన పరిస్థితి ఏంటన్న ప్రశ్న వారిలో వారికే తలెత్తి చివరికి తాను ఆక్రమించిన దేశాలకు స్వాతంత్రం ఇచ్చేందుకు రెడీ అయిపోయింది. ఇందులో భాగంగానే మనకు స్వాతంత్రం వచ్చిందని చాలామంది చెబుతారు. అంతేకాకుండా అప్పటికే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు హిట్లర్ సాయం ఆర్జించడం, ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించి పోరాడటం వంటి కారణాలు కూడా స్వాతంత్రానికి కారణమయ్యాయి. ఏది ఏమైనా కారణాలు ఎన్ని ఉన్నా మెయిన్ పరోక్ష కారణం మాత్రం జర్మనీ హిట్లర్ చేసిన దండయాత్ర పోరాటమనే చెప్పాలి. హిట్లర్ క్రూరమైన నియంత అయినా రెండో ప్రపంచ యుద్ధంలో ఓడిన బ్రిటన్ నుంచి చాలా దేశాలకు విముక్తి కలిగించడంలో పరోక్ష కారకుడని చాలామంది అభిప్రాయం. నెంబర్ 2 జపాన్. ఆసియా ఖండంలో ఒక చిన్న దేశమైన జపాన్ అంచెలంచెలుగా ఎదిగి నాడు ఆసియాలోనే నెంబర్ 1గా ఎదిగింది.
అంతేకాకుండా ఆసియా ఆసియా వాసులకే అన్న నానుడి తెచ్చి ఏకంగా బ్రిటన్నే భయపెట్టింది. 1905లో ఒకానొక యుద్ధంలో నాటి యుఎస్ఎస్ఆర్నే ఓడించింది. చిన్నదైనా గట్టిదే అన్నదానికి బెస్ట్ ఎగ్జాంపులే జపాన్. అంతేకాకుండా ఒకానొక యుద్ధంలో చైనాను కూడా అప్పట్లో ఓడించింది. దీన్ని బట్టే జపాన్ సత్తా ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి జపాన్ మొదటి ప్రపంచ యుద్ధంలో మిత్రరాజ్యాల పక్షాన ఉంటే, రెండవ ప్రపంచ యుద్ధంలోకి వచ్చేసరికి ఆ దేశ చక్రవర్తి టోంగ్ యూ హిట్లర్తో చేతులు కలిపాడు. ఇక దీంతో జపాన్ కూడా ఆసియాలో బ్రిటన్ వలస రాజ్యాలను తాను ఆక్రమించాలన్న ఆలోచన మొదట్లో మొదలుపెట్టింది. అందుకు అప్పట్లో మన దేశంలో మచిలీపట్నం, విశాఖపట్నం, కలకత్తా వంటి చోట్ల బ్రిటిష్ గుడారాలపై బాంబులు కూడా వేసింది. అంతేకాకుండా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు జపాన్ సాయం ఆర్జించాడు. అందుకు జపాన్ ఒప్పుకొని తనకు ఇండియన్ నేషనల్ ఆర్మీని ఏర్పాటు చేయడంలో ఎంతో సాయం చేసింది. ఈ విధంగా అప్పట్లో జపాన్ శక్తి ఎదుగుదల చూసి బ్రిటన్కే వణుకు పుట్టింది. అంతేకాకుండా జపాన్ గనక దాడి చేస్తే ఇక మన పని అంతే అన్న అనుమానం మొదలైంది. ఇది కూడా ఒక విధంగా మనకు స్వాతంత్రం రావడానికి కారణమైంది. తర్వాత మన స్వాతంత్రానికి కారణమైన మరో దేశం సోవియట్ యూనియన్. దీన్నే అప్పట్లో యుఎస్ఎస్ఆర్ అంటారు. అనగా Union of Soviet Socialist Republic. ఇది రెండో ప్రపంచ యుద్ధంలో జర్మనీని ఓడించి బ్రిటన్ కన్నా మిన్నగా సరికొత్త అగ్రరాజ్యంగా ఎదిగింది. దీంతో బ్రిటన్పై భారత్కు స్వాతంత్రం ఇవ్వాలని ఎంతో ఒత్తిడి తెచ్చింది. దీనివల్ల కూడా మనకు స్వాతంత్రం వచ్చిందని కొంతమంది అభిప్రాయం. ఇవే కాకుండా అమెరికా, ఐక్యరాజ్య సమితిలు కూడా బ్రిటన్పై తీవ్రమైన ఒత్తిడి తీసుకొని వచ్చాయి. తొందరలోనే వలసవాద దేశాలన్నింటికీ స్వాతంత్రం ఇవ్వాలని, లేకపోతే తమే దాడి చేయాల్సి వస్తుందని, లేదా కఠినమైన ఆంక్షలు విధిస్తామని భయపెట్టడం వల్ల బ్రిటన్ భయపడి కూడా స్వాతంత్రం ఇచ్చిందని కొందరు చెబుతారు. ఇంకా రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా, యుఎస్ఎస్ఆర్ సరికొత్త అగ్రరాజ్యాలుగా అవతరించడంతో వాటికి భయపడి కూడా బ్రిటన్ స్వాతంత్రం ఇచ్చిందని చాలామంది మేధావుల అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ మన దేశానికి స్వాతంత్రం రావడంలో మన దేశ నాయకుల పోరాటం ప్రత్యక్షంగా చాలానే ఉంది. కానీ ఇప్పుడు చెప్పినవి పరోక్ష కారణాలు మాత్రమే. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.